దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబాని కూర్చోబెట్టి అడుగుతున్నారు, అలా ఉనబ్బియుకుం బి అక్బరిల్ కబాయిర్, నేను మీకు కబీరా గుణాల్లో కూడా అతిపెద్ద గుణ చెప్పనా? islam లో రెండు రకాల పాపాలు ఉన్నాయి. ఒకటి సహీరా గుణ, చిన్న చిన్న పాపాలు. రెండు కబీరా గుణ, పెద్ద పెద్ద పాపాలు. పెద్ద పెద్ద పాపాల్లో కూడా ఇంకా పెద్ద పాపాలు. మొట్టమొదటిది అదేమిటి? అల్ ఇష్రాకు బిల్లాహ్, Allah తో పాటు వేరే వారిని సహవర్తులుగా కల్పించడం, బహుదైవారాధన చేయడం పెద్ద పాపం. ఆ తర్వాత రెండోది వ ఉకూకుల్ వాలిదైన్, తల్లిదండ్రుల పట్ల అవిధేయత చూపడము పెద్ద పెద్ద పాపాల్లో ఒక పాపం. అల్లాహు అక్బర్. తల్లిదండ్రుల పట్ల అవిధేయత చూపడం అనేది చిన్న పాపం కాదు, చాలా పెద్ద పాపం. దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేసినటువంటి పెద్ద పెద్ద పాపాలలో రెండవ అతి పెద్ద పాపం ఏదైనా ఉంది అంటే అది తల్లిదండ్రుల యొక్క అవిధేయత చూపడం. మరి మన సమాజంలో మనం తల్లిదండ్రుల పట్ల ఎలా వ్యవహరిస్తున్నాము? వారి యొక్క హక్కులను వారికి ఇస్తున్నామా? ఎన్ని విషయాల్లో తల్లిదండ్రులకి వ్యతిరేకంగా మనం వెళ్తుంటాము. ప్రతి పని కూడా నేను నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను, నేను నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను, నాకు మీరు చెప్పవలసిన అవసరం లేదు అని అంటున్నారా లేదా? మనం వింటున్నామా లేదా? బయటికి వెళ్తున్నారు, జాగ్రత్తగా వెళ్ళండి అని ఇంట్లో తల్లి చెబితే, నాకు తెలుసులే అమ్మా నేను ఎలా వెళ్ళాలో ప్రతిరోజు చెబుతానే ఉంటాం. చిన్న విషయం, పెద్ద విషయం ఏమి కాదు అది. ప్రతిసారి కూడా తల్లిదండ్రుల పట్ల అవిధేయత చూపుతున్నారు సమాజంలో ఉన్నటువంటి ప్రజలు, సంతానం. దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, అబ్దుల్లా బిన్ ఉమ్రు రజియల్లాహు అన్హు ఖాల్, అబ్దుల్లా బిన్ ఉమ్రు రజియల్లాహు అన్హు వారి కథనం, దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్, ఇబ్నే హబ్బాన్ యొక్క హదీస్. దయప్రవక్త వారు తెలియజేస్తున్నారు, రిదల్లాహి ఫి రిదల్ వాలిదైన్, ఆ తర్వాత వసఖతుల్లాహి ఫీ సఖతిల్ వాలిదైన్. అల్లాహు ఏ సంతానం ద్వారా అయితే తల్లిదండ్రులు ఇద్దరు కూడా సంతృప్తి చెందుతారో, ఆనందంగా ఉంటారో, అల్లా కూడా వారితో ఆనందంగా ఉంటాడు, సంతృప్తి చెందుతాడు. ఆ తర్వాత ఏ సంతానం ద్వారానైతే తల్లిదండ్రులు అసంతృప్తిని వ్యక్తపరుస్తారో, అయిష్టంగా ఉంటారో, అల్లా కూడా వారి పట్ల అయిష్టతని వ్యక్తం చేస్తాడు. అల్లాహు అక్బర్. చూసారా, తల్లిదండ్రుల యొక్క సంతృప్తిలోనే అల్లాహ్ యొక్క సంతృప్తి ఉంది, తల్లిదండ్రుల యొక్క సంతృప్తిలోనే అల్లాహ్ సంతృప్తి ఉంది అన్న విషయాన్ని మనం ఎప్పుడైనా పరిశీలన చేశామా? ఒకవేళ పరిశీలన చేసినట్లయితే మనము ఏనాడు కూడా వారి పట్ల దురుసుగా ప్రవర్తించము, వారి యొక్క హక్కులను నెరవేర్చకుండా ఉండము, వారి పట్ల దౌర్జన్యంగా ప్రవర్తించము, వారి పట్ల చాలా మర్యాదగా ప్రవర్తిస్తాము, సద్భావనతో ప్రవర్తిస్తాము. చాలామంది సమాజంలో ఈ హదీస్ ఏదైతే నేను తెలియజేశానో, తల్లిదండ్రుల యొక్క ఇష్టంలోనే అల్లాహ్ యొక్క ఇష్టం ఉంది. దీనిని ఎలా అర్థం చేసుకుంటారు అంటే, ఇవన్నీ కూడా ఎందులో? కేవలము షరియత్ ప్రకారంగా ఉన్నటువంటి విషయాల్లో మాత్రమే. షరియత్కి వ్యతిరేకంగా తల్లిదండ్రులు లేదని చెబితే ఆ విషయం మీరు వినవలసిన అవసరం లేదు. ఎందుకని? quran మరియు హదీసుల్లో మొట్టమొదటి స్థానము అల్లాహ్ మరియు అల్లాహ్ యొక్క ప్రవక్తకి ఇవ్వడం జరిగింది. ఆ తరువాత రెండవ స్థానమే తల్లిదండ్రులు. సమాజంలో మనం చూస్తుంటాము, ఎవరైనా వివాహం చేసుకుంటున్నారు, islam షరియత్కి వ్యతిరేకంగా వివాహం జరుగుతుంది, కట్న కానుకలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకా ఏంటండి ఇలా చేస్తున్నారు, మీకు అన్నీ తెలుసు కదంటే, ఏం చేయనండి, మా అమ్మగారు వినటం లేదు, మా నాన్నగారు వినటం లేదు, దైవప్రవక్త వారి హదీసు ఉంది, తల్లిదండ్రుల యొక్క సంతృప్తిలోనే అల్లాహ్ యొక్క సంతృప్తి ఉందని, మరి ఏం చేయాలి? సోదరులారా, ఇది పూర్తిగా అబద్ధము, అవాస్తవం. హలాల్ హరాం విషయంలో, షరియత్ పరమైన విషయాల్లో ఏదైతే షరియత్ మనకు ఆదేశిస్తుందో అది మాత్రమే చేయాలి. ఎవరైనా ఒక తండ్రి ఉన్నాడు, కుమారుణ్ణి ప్రోత్సహిస్తున్నాడు షిరిక్ చేయమని, షిరిక్ చేస్తామా? చేయకూడదు. లేదా హరాం పనులు చేయమని ప్రోత్సహిస్తున్నాడు, వడ్డీకి డబ్బులు తీసుకోమంటున్నాడు, తీసుకుంటామా? తీసుకోకూడదు. ఎందుకని? అది పూర్తిగా హరాం, అందులో ఎలాంటి సందేహం లేదు. తల్లిదండ్రుల యొక్క విధేయత ఏ పనుల్లో ఏ విషయాల్లో చూపించాలి? ఏ విషయాలైతే షరియత్కి వ్యతిరేకంగా ఉండవో ఆ విషయాల్లో చూపించాలి. ఒకవేళ మీరు కట్నం తీసుకోవటం లేదు, మహర్ ఇచ్చి వివాహం చేసుకున్నారు, ఇంట్లో తల్లిదండ్రులు ఏడుస్తా కూర్చున్నారు, నా కుమారుడు నాకు వ్యతిరేకంగా వెళ్తున్నాడు అని, దానికి మీరు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. మీరు ధార్మికంగా సరైన విధానంలో ఉన్నారు, వారు ధార్మికంగా సరైన విధానంలో లేరు. కాబట్టి ఈ హదీస్ని మళ్ళీ మీరు తప్పుగా అర్థం చేసుకోమాకండి.